ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీలో చాలామంది చేరుతున్నారు. పార్టీ ఏదైనా సరే పవన్ కళ్యాణ్ అభిమానించే ఎవరైనా సరే జనసేనలో చేరటం సహజం. ఈ దిశగా తోట చంద్రశేఖర్, ఒకప్పుడు ప్రజారాజ్య పార్టీలో పెద్ద నాయకుడిగా ఎదిగిన తోట చంద్రశేఖర్ జనసేన పార్టీలో చేరొచ్చని గుంటూరు జిల్లాలో చెప్పుకుంటున్నారు. ఏదైనా సరే లీడరు కేడర్ మంచి పట్టున్న విద్యావంతుడు తోట చంద్రశేఖర్ గుంటూరు, ఆయన జనసేనలో చేరొచ్చని కార్యకర్తల ద్వారా తెలుస్తుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా పనిచేశారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జనసేనలో చేరొచ్చని ప్రచారం జరుగుతుంది. ఏదైనా సరే లీడరు కేడరు మంచి విద్యావంతుడు కాబట్టి తోట చంద్రశేఖరు జనసేన పార్టీలో చేరతారని చెప్పుకుంటున్నారు. చూద్దాం భవిష్యత్తులో ఆయన చేరిక జిల్లాకి ఏ విధంగా, రాష్ట్రానికి ఏ విధంగా లాభం చేకూరుద్దో వేచి చూద్దాం.